హాయ్ అండి, ఈ వెజిటబుల్ ఏంటో మీ అందరికీ తెలుసా? చూస్తే కొంచెం పుచ్చకాయలాగే ఉన్నాయి కదండి, కానీ ఇవి పుచ్చకాయలు కాదు. మా సైడ్ అయితే వీటిని Budam దోసకాయలు అంటాము. మీ సైడ్ ఏమంటారో కామెంట్ చేయండి. నా చిన్నప్పుడైతే ఇవి మా ఇంటి సైడు తీగలకి కాసేవి. చట్నీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండేవి. మా నాయనమ్మ అయితే వీటితో చట్నీ చాలా బాగా చేస్తుంది. ఇవి మార్కెట్లోకి వెళ్తే ఈరోజు కనిపించాయి. వీటిని చూడగానే నాకు చిన్నప్పుడు వీటిని తిన్న టేస్ట్ గుర్తొచ్చింది. అందుకే ఒక హాఫ్ కేజీ తీసుకొచ్చాను. హాఫ్ కేజీ అయితే ఫార్టీ రూపీస్ అంటండి. వీటితో చట్నీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఈ బుడంకాయలను అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. ఇవి కట్ చేస్తే ఈ విధంగా అయితే ఉన్నాయండి. నా చిన్నప్పుడైతే ఇవి చిన్న సైజ్ దోసకాయలాగా ఉండేవి. ఇవేంటో కట్ చేస్తే చాలా వెరైటీగా ఉన్నాయి. మరి వీటితో చట్నీ చేస్తే ఎలా ఉంటుందో చూడాలి. మరి ఇప్పుడైతే కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్న బుడంకాయ ముక్కలు అయితే ఇందులో వేసేసుకున్నాను. నేను తెచ్చిన హాఫ్ కిలోలో ఒక త్రీ కాయస్ మూడు కాయలు మాత్రమే వేసాను. ఎందుకంటే వీటిని కట్ చేసి చూసిన తర్వాత నాకు ఎందుకో డౌట్ వచ్చింది, అసలు నిజంగా Budam దోసకాయలైనా కాదా అని. అందుకే లైట్గా చేస్తున్నాను. మళ్ళీ ఎక్కువ చేస్తే టేస్ట్ బాగాలేకపోతే ఊరికే వేస్ట్ అయిపోతుంది కదా. అందుకే ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నాను. విధంగా పచ్చిమిర్చి వేసుకొని పచ్చిమిర్చి దోసకాయ మగ్గేంత వరకు వేయించుకుందాం. ఈ పచ్చిమిర్చి దోసకాయ అయితే మగ్గిపోయింది. ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అయితే వేసేసుకుందాం. టమాటా ముక్కలు మగ్గేంత వరకు మళ్ళీ ఒక పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు ఇందులో కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకుందాము. ఇప్పుడు ఇంకో పది నిమిషాలు ఉడికించుకుందాం టమాటా బాగా మగ్గేంత వరకు. పచ్చడి అయితే ఈ విధంగా మెత్తగా బాగా మగ్గిపోయింది. ఇది చల్లారిన తర్వాత రోట్లో వేసి దంచుకుందాం. చట్నీ అయితే చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే రోట్లో వేసి దంచుకుందాం. రోలు నేను ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో అయితే ఉడికించుకున్న ఈ పచ్చిమిర్చి మిశ్రమాన్ని అయితే వేసుకుందాం. ఇప్పుడు దీన్ని అయితే మెత్తగా దంచుకుందాం.
ఇందులో కాస్త కల్లుప్పు అయితే వేసి దంచుకుందాం. వే కల్లుప్పు వేయడం వల్ల పచ్చడి అయితే చిందకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని దంచుకుందాం. ఈ విధంగా మెత్తగా అయితే దంచుకోవాలి. ఉల్లిపాయ బాగా నలిగేంత వరకు దంచుకోవాలి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి అయితే తోడేసుకుందాం. పచ్చడి అయితే ఎలా ఉంటుందో ఏంటో అనుకున్నాను, చాలా టేస్టీగా ఉంది. దీన్ని అయితే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మరి డిన్నర్లోకి మీరేం తిన్నారో కామెంట్ చేయండి. బాయ్.